B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని మూడో వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు. స్థానిక కౌన్సిలర్ అందే ప్రత్యూష, మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళితో కలిసి ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం 6 లక్షల రూపాయల నూడా నిధులతో ఏర్పాటు చేసిన మంచినీటి బోరును ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వార్డులో పర్యటించేటప్పుడు డ్రైనేజ్, సీసీ రోడ్, ఇంటి స్థలాల సమస్యలు తమ దృష్టికి వచ్చాయని తెలిపారు. వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి సమపాళ్లలో సమ చేస్తున్నారని చెప్పారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. ఇప్పటికే తల్లికి వందనం పథకంతో అందరి ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగిందన్నారు. సోమవారం నాటికి పూర్తి స్థాయిలో తల్లికి వందనం అందరి ఖాతాలో పడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ, చైర్పర్సన్ మోర్ల సుప్రజ, స్థానిక కౌన్సిలర్ అందె ప్రత్యూష, వైస్ చైర్మన్లు యారటపల్లి శివకుమార్ రెడ్డి, నస్రీన్ ఖాన్, కౌన్సిలర్లు పుట్ట లక్ష్మీ కాంతమ్మ, శ్రీదేవి బుచ్చి, మండల అర్బన్, రూరల్ టీడీపీ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసరావు, బెజవాడ జగదీష్, టంగుటూరి మల్లారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు హరికృష్ణ, ఎంవి శేషయ్య, రామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నీళ్లు లేక ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. 2021 మున్సిపాలిటీ అయిన తర్వాత, నేను కౌన్సిలర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చిన ఇష్యూయే ఈ దుర్గానగర్ వాటర్ ఇష్యూ. గత 3 ఏళ్ల నుంచి కౌన్సిల్ మీటింగ్లో చాలాసార్లు దీని గురించి ప్రస్తావించడం జరిగింది. కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు గత ప్రభుత్వంలో. మన మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ మేడం గారి దగ్గర ఈ ఇష్యూని మాట్లాడాను. నీటి సమస్య అన్న పదం నాకు వినిపించకూడదు, మీరు ఎలా చేస్తారో చేయండి, బేసిక్ నీడ్ మీరు అందికపోతే ఇంకెందుకు మీరు కౌన్సిలర్లుగా ఉండడం అని చెప్పి మేడం వెన్ను తట్టి నన్ను ప్రోత్సహించి ఇక్కడ వాటర్ పైప్ లైన్ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి, మీరు వేయండి అని చెప్పారు. అదేవిధంగా నుడా ఫండ్ మనకు 6 లక్షలు శాంక్షన్ చేపించారు మేడం గారు. దాంతో ఈరోజు దుర్గానగర్లో వాటర్ పైప్ లైన్ మనం వేయడం జరిగింది. అందుకే నేను మేడం రిక్వెస్ట్ చేస్తే మారు మాట లేకుండా నిన్న ఆఫ్టర్నూన్ డిసైడ్ అయింది ప్రోగ్రామ్ కూడా, ఇమ్మీడియట్గా పెట్టేసేయండి ప్రోగ్రామ్, అక్కడ వాటర్ ఇబ్బంది అవుతుంది, ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారని నా నోటీస్కి వచ్చింది కదా, మీరు ఇమ్మీడియట్గా ప్రోగ్రామ్ పెట్టండి అని సానుకూలంగా స్పందించింది. దానికి మేడం నేను శిరస్సు వంచి నేను నమస్కరించుకుంటున్నాను మేడం గారికి. అదేవిధంగా ఇంకా ఇది చాలా వెనుకబడిన వార్డు, మూడో వార్డు. నేను మేడం దృష్టికి కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఇక్కడ డ్రైన్ ఇష్యూస్ ఉన్నాయి, రోడ్ ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ నేను మేడం గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను. మేడం సానుకూలంగా స్పందించి ఒకటొకటి వర్క్ నీట్గా క్లియర్గా చేయండి, నాకు ఆదర్శ కోవూరు నియోజకవర్గం చేయడమే నా ప్రధాన లక్ష్యం అని మేడం గారు చెప్పారు. దానికి మనందరం కట్టుబడి ఆ ఆదర్శ కోవూరు నియోజకవర్గం నిర్మించుకుందాము. ప్రతి సమస్యని మేడం దృష్టికి తీసుకుపోతాను, మీ సమస్య నేను రిజాల్వ్ చేస్తాను. అందుకే నేను మేడం సమక్షంలో నేను మీకు హామీ ఇస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని మూడో వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీసు, ఎస్టీ కాలనీసు, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. వీళ్ళు ఇక్కడ నీటి సమస్య ఉంది అని చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడ మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. చాలా రోడ్లు ఓపెన్ చేసుకున్నాం అన్ని మండలాల్లో. అదేవిధంగా ఇప్పుడు PMAY 2.0 scheme ద్వారా బుచ్చి నగర పంచాయతీ పరిధిలో 286 నూతన గృహాలు శాంక్షన్ వచ్చింది. ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వం 2.5 లక్ష రూపాయలు ఇది అందివ్వబోతుంది. ఇప్పుడే ఇది నిన్ననే వచ్చింది. ఇది కూడా ముందు ఈ 286 మందిని లబ్ధిదారుల్ని చూసి త్వరలో వాళ్ళకి ఇవి అందజేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. నీటి సమస్య ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మనం తాగునీరు అనేది ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ నీళ్ళు లేకుండా ఉండలేం కాబట్టి ప్రతి దగ్గర మేము ఇది చెప్తున్నాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ సమస్యని స్థానిక నాయకులు, అధికారులు అందరూ పరిష్కరిస్తున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కృష్ణా థియేటర్ మరి దుర్గానగర్ ప్రాంతాల్లో వీళ్ళకి రోడ్లు, డ్రైన్లు అవసరమని చెప్పి కూడా ఇప్పుడు నేను గ్రీవెన్స్లో తిరిగినప్పుడు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో వాళ్ళకి ఇస్తాము. ఇప్పటికే బుచ్చిరెడ్డిపాలెంలో వివిధ వార్డులలో పనులు మొదలు పెట్టున్నాం. కొన్ని రోడ్లు అయితేనేమి, కొన్ని డ్రైన్లు అయితేనేమి, ఏమేమి కావాలో అవన్నీ మొదలు పెట్టినాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. విద్యా విధానాన్ని మార్చుకున్నాం. ఒక్క క్లాస్కి ఒక్క టీచరు అనే కాన్సెప్ట్తో మనము విద్యా మంత్రి లోకేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. 2 రోజుల క్రితమే మనం ఎంతో ఘనంగా 5 మండలాల్లో పల్లె పండుగ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా గుంతలు పడిన రోడ్లైతేనేమి ఇవన్నీ పూడ్చుకొని వాటిల్ని ఓపెనింగ్ కూడా చేసుకోవడం జరిగింది.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.